నమస్తే అందరికి, ఎట్లున్నా? అంత మంచిగున్నారా? ఈ రోజు ఒక డిఫరెంట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసినాం, చూసేయండి. బూందీని స్నాక్ లాగా తినడం చూసాం, కానీ కర్రీ వండడం మాత్రం ఇదే మొదటిసారి. టేస్ట్ మాత్రం మస్తు వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని వేడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఉడికించుకోవాలి. అవి ఉడకాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా ఉడుకుతాయి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా మగ్గించుకోవాలి. టమాటా మంచిగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి వాటర్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే బూందీ వాటర్ని తొందరగా పీల్చేస్తుంది. అందుకనే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టుకొని ఉడికించిన తర్వాత ఆనియన్ టమాటా మెత్తగా ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ దించే ముందట ఒక కప్పు వరకు బూందీని యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని తొందరగా దించేసుకోవాలి. అంతే, మన yummy yummy boondi curry ready. మన ఛానల్లో నన్ను మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.